నమస్తే. ఈ దేశంలో శుక్రవారం నాడు అల్లర్లు జరగడం మనందరికీ తెలిసిన విషయం. ఈ విధంగా శుక్రవారం నాడు బహుశా ప్రపంచంలో ఏ దేశంలో కూడా అల్లర్లు జరగవేమో. పర్టికులర్గా ఒక రోజు ఎక్కువగా ఏదైనా దేశంలో అల్లర్లు జరుగుతాయని ఒక డాటా తీస్తే భారత్లోనే శుక్రవారం ఎక్కువ అల్లర్లు జరిగి ఉంటాయి. నిన్నటి రోజు శుక్రవారం శ్రీనగర్ దగ్గర హజ్రత్ బల్ అనే దర్గాలో పెద్ద గొడవ. గొడవ ఏంది అసలు? హజ్రత్ బల్ దర్గా ఏంది? హజ్రత్ బాల్, హజ్రత్ గారి వెంట్రుక ఉంచబడి ఆ వెంట్రుక పూజించబడే స్థలమే హజ్రత్ బల్ దర్గా. గతంలో కూడా ఆ వెంట్రుక, ఇంకా ఆ వెంట్రుక ఎవరు అన్న విషయం మనకు అనవసరం, ఆ వెంట్రుక ఎవరిది అన్న విషయం. ఆ వెంట్రుక గతంలో ఒకసారి ఎవరో దొంగతనం చేశారని చెప్పి కాశ్మీర్ మొత్తం అల్లకల్లోలంగా అల్లర్లు, హిందువులపై దాడులు, రాస్తారోకోలు, వాహనాలు తగలబెట్టడాలు, బీభత్సం గతంలో. మళ్ళీ రాత్రికి రాత్రి వెంట్రుక దొరికింది అని ఆ దర్గా కమిటీ నుంచి ప్రకటన రావడం. ఇప్పుడు నిన్నటి వివాదం ఏంటంటే, 3 రోజుల క్రితం వక్ఫ్ బోర్డుకు సంబంధించి ఏదో శిలాఫలకం దర్గాలో ఏర్పాటు చేస్తే దాంట్లో మన జాతీయ చిహ్నం అశోక్ స్తంభం ఏదైతే భారత ప్రభుత్వ చిహ్నం ఉంటుందో అది ఈ దర్గాలో ఎందుకున్నది, ఆ శిలాఫలకంపై ఎందుకున్నది, అది షేతాన్ అని చెప్పి, ఇది ఇస్లాంకు అగైనెస్ట్ అని చెప్పి దాన్ని రాళ్లతో పగలగొట్టడం జరిగింది. దానికి పెద్ద ఎత్తున మహిళలు నినాదాలు ఇస్తూ ఏదో ఇస్లాంలో పెద్ద ఏదో తప్పు జరిగిపోయింది అని. మరి అదే భారత ప్రభుత్వ సింబల్ తోటి మీకు ఏదైనా నియామక పత్రాలు ఇస్తే తీసుకోరా? అప్పుడు ఏం కాదా మతానికి? మీకు ఒక 10 లక్షల రూపాయలు ఆ సింబల్ తోటి భారత ప్రభుత్వం మీకు కేటాయించింది అనుకో, తీసుకోరా? ఎంతోమంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నారు, వాళ్ళందరూ ఆ సింబల్ని ఉపయోగించట్లేదా? అసలు మన రాజ్యాంగంలో గుర్తించబడి జాతీయ చిహ్నం మన రాజముద్రనే మీరు మతానికి ఇది వ్యతిరేకం అని చెప్పి ఈరోజు కొత్తగా ఏదో డిక్లేర్ చేస్తే, ఇది ఈరోజు కొత్తగా వచ్చిన సమస్య ఏం కాదు. కాశ్మీర్లో నేను గతంలో కూడా నా ఒక వీడియోలో చెప్పాను ఈ విషయాన్ని. మనం ఇప్పటి వరకు కూడా, అంటే ఈరోజు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వచ్చి 11 ఏళ్ళు అయినంత వరకు కూడా టోటల్ మీడియా, ప్రభుత్వ యంత్రాంగాలు, మేధావులు, చర్చలు అన్నిట్లలో కూడా కాశ్మీర్ సమస్య అని మాట్లాడుతుంటాం మనం. కాశ్మీర్ సమస్య కాశ్మీర్ సమస్య కాదు, ఒక ఇస్లామిక్ తీవ్రవాద సమస్య అది. కాశ్మీర్ కోసం జరుగుతున్న పోరాటం కాదు అది. అది ఒక ఇస్లామిక్ సామ్రాజ్య స్థాపన కోసం జరుగుతున్న ఘర్షణ. ఏదో మాకు కాశ్మీరీల కోసం కాశ్మీర్ కావాలి కాదు. మీరు ఈరోజు ఈ క్షణాన కాశ్మీర్ను ప్రత్యేక దేశంగా ప్రకటించినా కూడా అదే కాశ్మీర్ నుంచి మళ్ళీ ముందుకు తీవ్రవాదం వస్తూనే ఉంటుంది. అక్కడ లక్ష్యం ఇస్లామిక్ రాజ్య స్థాపన, ఈ దేశాన్ని, భారత్ని ఇస్లాం రాజ్యంగా మార్చే ఒక ఎజెండా. కాశ్మీర్ కాదు సమస్య. కాబట్టి ఇప్పటికైనా భారత ప్రభుత్వం ఏ వేర్పాటువాదం అయితే వేళ్ళూనుకొని ఉన్నదో భారతదేశంలో బ్రిటిష్ కాలం నాటి నుంచి, ఆ వేర్పాటువాదం ద్వారానే పాకిస్తాన్ ఏర్పడింది. పాకిస్తాన్ ఏర్పాటు అయినా కూడా ఇంకా కూడా ఆ వేర్పాటువాదానికి మనం మందు పెట్టలేదు. ప్రతిరోజు ఇంకా ఆ వేర్పాటువాదాన్ని కోట్లాది మంది నేర్చుకుంటూనే ఉన్నారు మదర్సాల్లో. కాబట్టి భారత ప్రభుత్వం మందు పుండు ఎక్కడుందో అక్కడ పెట్టాలి. లేదంటే ఈ హజరత్ బల్ లాంటి సంఘటనలు రేపటి రోజు ఇంకా ఏది కూడా, ప్రతిదీ కూడా భారత ప్రభుత్వానికి సంబంధించింది ఏది కూడా మేము ఒప్పుకోము అనే స్థితికి ఈ మత ఛాందసవాదం వెళ్తుంది. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.